Hi guys, welcome back to Shahasravlogs. ఈ వీడియో యాక్చువల్లీ నేను పోస్ట్ చేయలేనేమో అనుకున్నా, ఎందుకనంటే బయట తిరిగేసాము టూ డేస్, నా వాయిస్ అంతా పోయింది అండ్ కంగారులో వీడియోస్ కూడా సరిగా తీసుకోలేదు, క్యాప్చర్ చేయలేదు నేను. అసలు మా లిస్ట్లో Vijayawadaనే లేదు. మేము యాక్చువల్గా అయ్యవారి దర్శనం కోసం అని అనుకుంటే అమ్మవారి ద అమ్మవారి దర్శనం అయ్యింది. వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. యాక్చువల్గా ఫ్రెండ్స్తో ట్రిప్ అంటే మామూలుగా ఉండదు, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ చెప్తారు. ఫైనల్లీ మేమందరం భద్రాచలం అని ఫిక్స్ అయ్యాము. బట్ భద్రాచలం కూడా వెళ్ళలేకపోయాము. తర్వాత బీదర్ అనుకున్నాం, బీదర్ కూడా వెళ్ళలేదు. ఆఖరికి అమ్మ దగ్గర నుంచి పిలుపు వచ్చింది. అమ్మవారు ఇలా రప్పించుకున్నారనమాట మమ్మల్ని. Vijayawada అయితే మేము బయలుదేరిపోయాము. దర్శనం ఎలా జరిగింది అని అంటారా, అసలు నా రెండు కళ్ళు సరిపోలేదు, అంత మంచిగా దర్శనం అయ్యింది. అమ్మ ఇలా మమ్మల్ని రప్పించు రప్పించుకుంటుంది అని నేనైతే అనుకోలేదు. ఫైనల్లీ అందరైతే చాలా హ్యాపీ. ఈ పిల్లలతో వెళ్ళడం, ఈ లగేజ్లు, ఇంకా జెంట్స్ ఎవరు లేరు మాతోని, ఆడపిల్లలమే అందరము. కానీ ఫైనల్లీ అమ్మవారి దర్శనం అయిపోయింది చాలా మంచిగా. ట్వంటీ మినిట్స్ ఏమో టైం పట్టింది విఐపి దర్శనమే. ఇదంతా మా నీరజ మా కొలీగ్ నీరజ అండి, వాళ్ళ ఆయన ఫ్రెండ్ అనమాట, మంత్రి గారు. ఆయన విఐపి దర్శనం ఇప్పించారు, బ్రేక్ దర్శనం. గర్భగుడి దర్శనం అయ్యింది. మొదటిసారి నేను Vijayawada వెళ్ళాను. అమ్మ ఇంతలా నన్ను కరుణిస్తుందని అనుకోలేదు. అంటే మా వాళ్ళు ఎంతమంది వెళ్ళారో నాకు తెలియదు, నేనైతే మొదటిసారి వెళ్ళా. గర్భగుడి దర్శనం చాలా దగ్గర నుండి అమ్మవారిని దర్శనం చేసుకున్నా. నాకైతే ఇది కళ్ళల్లో ఉండిపోతుంది అలాగా. మంత్రి గారికి చాలా చాలా thanks మా అందరి తరపున, సుభాష్ గారికి. మా దర్శనం అయితే అయిపోయింది, బయటకు వచ్చేసాము. వెయిట్ చేస్తున్న మా వాళ్ళు లగేజీల కోసం వెళ్ళారు. కొంతమంది చెప్పులు అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి పెట్టాము. లగేజీలు కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు. మా వాళ్ళందరికీ అక్కడ వెళ్ళారు, మేము వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఫైనల్లీ ఆల్ హ్యాపీస్ అనమాట. అంటే దర్శనం మంచిగా అయింది కదా. ఈయన ఎస్కాట్ మాకు మంత్రి గారు ఈయన పంపించారు. ఈయన మాకు ప్రసాదాలు కూడా తెచ్చి ఇచ్చేసారు. ఫైనల్లీ ఇక ప్రసాదాలు తినేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము.
మా పులిహోర.
అక్కడ చూస్తున్నారు కదా, అది ట్రయాంగిల్ షేప్ లో చూడండి, అది బోట్ అని. మనము స్పీడ్ బోట్ ఎక్కుతున్నాం. నార్మల్ గా కావాలంటే పెద్ద బోట్ కూడా ఎక్కువచ్చు.
చెప్పండి మేడం.
బోటింగ్ వెళ్తున్నాము, వెయిట్ చేయండి కొద్దిసేపు.
ఆ, ఆ, ఓకే అండి.
మీ.
ఎంతసేపు?
Outside food not allow అంట. ఓన్లీ ఇంట్లో నుంచి తెచ్చుకోవడమే అలౌ అంట.
అవుట్ సైడ్ అంటే బయట నుంచి. అది ఓన్లీ ఇక్కడ పార్క్ ఎంట్రీ అంతే.
ఇది నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట బోట్ ఎక్కడం. యాక్చువల్గా ఫస్ట్ టైం ఎక్కినప్పుడు అంత ఏం అనిపించలేదు, ఎందుకంటే మధ్యలో కూర్చున్నాము. రిటర్న్లో వచ్చినప్పుడు మొత్తం ఫ్రీ స్పేస్ ఉంది, ఎక్కడ క్లోజింగ్ ఏం లేదు. బాబా ఎంత ఎంజాయ్ చేసాం మేమందరం అయితే. I'm so happy finally.
వచ్చిందా?
Video ఇంతవరకు చూసారు, ప్లీజ్ do subscribe కదా.